ప్రస్తుత సమాజంలో ఆడపిల్ల పుట్టిందంటే భారంగా భావిస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుకన్య సమృద్ధి యోజన ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యొక్క పథకం అప్పుడే పుట్టిన పిల్లల నుండి పది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకి వర్తిస్తుంది. ప్రతి నెల రెండు వందల యాభై నుండి ఆ పై ఎంతైనా జమ చేస్తే దాన్ని బట్టి మనకి పదిహేను సంవత్సరాల తర్వాత ఇంట్రెస్ట్తో కలిపి కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని Nakrekal sub post master Ramesh local eighteen news channel ద్వారా తెలియజేశాడు.
రమేష్, నేను నకిరేకల్ సబ్ పోస్ట్ మాస్టర్గా సూర్యాపేట డివిజన్ కింద వర్క్ చేస్తూ, ప్రత్యేకంగా ఆడపిల్లల కొరకు ఏదైతే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అయితే పెట్టారో దాని ఉపయోగాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి మోడీ గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా సుకన్య సమృద్ధి యోజనని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్కీము పుట్టిన పా పాపల కా పా చిన్నపిల్లల దగ్గర నుంచి, నెల పాప నుంచి పది సంవత్సరాల పిల్లలు ఎవరైనా ఈ స్కీమ్కి అర్హులు. దానికి కావాల్సిన పత్రాలు కేవలం date of birth certificate, Aadhaar card and సంరక్షకులు ఉన్నారో వాళ్ళ పాన్ కార్డు జిరాక్స్, వీటితోటి ఒక అప్లికేషన్ ఫామ్ మన పోస్ట్ ఆఫీస్లో నింపిస్తే అకౌంట్ ఇమీడియట్గా ఓపెన్ అవుతుంది. ప్రత్యేకంగా భారత ప్రభుత్వం ఇచ్చే ఇంట్రెస్ట్ రేట్లలో ప్రతి స్కీ సేవింగ్ స్కీమ్స్లలో హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ మన సుకన్య సమృద్ధి యోజన. ఇది చాలా వరకు చిన్న పిల్ల ఆడపిల్లలకు ప్రత్యేకంగా వారికి వివాహ వయసు వచ్చే సమయానికి తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండడానికి, అదేవిధంగా వారి పై చదువుల కొరకు తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండడానికి ప్రత్యేకంగా ఈ స్కీము రూపొందించడం జరిగింది. దీనివల్ల వాళ్ళు మంత్లీ మంత్లీ వారి దగ్గర ఉన్న ఎంతో కొంత మొత్తాన్ని జమ చేసుకుంటూ దానికి భారత ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఎవ్రీ ఇయర్లో వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. వారు ఓపెన్ చేసిన కాడ నుంచి పదిహేను సంవత్సరాలు కట్టుకో కట్టాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ అనేది ముఖ్యంగా భారత ప్రభుత్వం ఇచ్చే సేవింగ్స్ ఇంట్రెస్ట్ రేట్లలో ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తోటి హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ సుకన్య సమృద్ధి యోజన. ఈ సుకన్య సమృద్ధి యోజన మనకి మినిమం రెండు వందల యాభై రూపాయలతోటి ప్రస్తుతం ఖాతా ఓపెన్ చేసుకొని ప్రతి నెల మన దగ్గర మల్టిపుల్స్ ఆఫ్ ఫిఫ్టీ చొప్పున మినిమం ఒక సంవత్సరానికి రెండు వందల యాభై, మ్యాక్సిమం లక్షన్నర వరకు మనం ఈ ఖాతాలో జమ చేసుకోవచ్చు. దీనివలన వచ్చే వడ్డీ అనేది ప్రతి సంవత్సరం మనకి మార్చి ఎండింగ్లో వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మీ దగ్గర ఇది నెల నెల ఇంత కట్టాలని ఏమి ఉండదు. ప్రత్యేకంగా వారి దగ్గర ఉన్నంత ఒక సంవత్సరం మొత్తం మీద మనకి మ్యాక్సిమం అనేది లక్షన్నరకు అనేది లిమిట్ దాటకుండా ఉండాలి. అంతకు మించి ఇబ్బంది లేకుండా వారికి కన్వీనియంట్గా కట్టే ఖాతాదారులకి చాలా కన్వీనియంట్గా ఉండే విధంగా ఈ స్కీమ్ అనేది రూపొందించడం జరిగింది. ఖాతాలో ముఖ్యంగా మనము ఉదాహరణకి మనం ప్రతి నెల వెయ్యి చొప్పున కట్టుకుంటే మనం కట్టేది పదిహేను సంవత్సరాలకి లక్ష ఎనభై అవుతుంది. దానికి భారత ప్రభుత్వం వడ్డీకి మూడు లక్షల ముప్పై వేలు, మొ- మొత్తంగా ఐదు లక్షల పదివేల వరకు ఆ, పే- ఖాతాదారులకు ఇవ్వడం జరుగుతుంది. మనకి ప్రతి నెల మనం పదిహేను వందల చొప్పున కట్టుకుంటే మనం కట్టేది, ఖాతాదారులు కట్టే అమౌంట్ రెండు లక్షల డెబ్బై వేలు అవుతుంది. భారత ప్రభుత్వం దీనికి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు జమ చేసి మొత్తంగా ఏడు లక్షల అరవై ఐదు వేలు ఖాతాదారులకు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పెంచిన కాడ నుంచి పదిహేను సంవత్సరాలు కట్టి పాప వయసు గాని- వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత క్లోజ్ చేసి మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ, ఖాతాదారుల ఆ పాప వాళ్ళ చిన్నపిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఉన్నప్పుడు ఆ ప- సంబంధించిన పత్రాలు సమర్పించి మధ్యలో కూడా ఆ, తీసుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలు భారం కాకుండా ఆ, వారి చదువులో, వారి ఉన్నత చదువులు ఉపయోగించుకొని వృద్ధిలోకి రావడానికి మరింతగా ఉపయోగపడే పథకంగా భారత ప్రభుత్వం రూపించింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోగలరని నా మనవి.